ఇప్పుడు ఇక్కడ సామానం అంతా తీసేసి నీట్గా క్లీన్ చేయాలండి. ఈరోజు వర్క్ అయితే అది మొత్తం అంతానే. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇక్కడ సామానం అంతా ఆ పక్కకి పెట్టేస్తున్నాము. మొక్కలన్నీ కూడా ఈ పక్కన పెడదామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా తీయాలి. ఇవన్నీ ఎలా క్లియర్ చేయాలో ఏంటో అర్థం అవట్లేదు. ఎంత పిచ్చిగా ఉందో చూడండి మొత్తం అసలు సామానంతో.
ఇది ఇది చూసుకో.
పాత సైకిల్ అంటే పాతదంటే మా వారి సైకిల్ అనమాట. ఆయన ఊర్లోంచి ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు తెచ్చుకున్నారు. అప్పటి నుంచి అలాగే ఉంచుకుంటుంది దీన్ని. ఇదిగోండి చూసారా, ఇప్పుడు అమ్మితే నూట యాభై కూడా రాదు దానికంట.
ఏ అమ్మద్దు.
అలాగే ఉంచుకుందాం, రంగులేసి పక్కన దాస్తాను అంటుంది మాది. కట్టింది కదండి మాదు, ఇది తీసేస్తుంటే ఎండ వచ్చేస్తుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. పైప్ కడుతున్నారు ఇప్పుడైతే. ఇగో ఇదంతా తుడాలి, తుడిసి అక్కడ మొక్కలు ఇటువైపు పెట్టేస్తాము, మామిడి మొక్కలు అవన్నీ కూడా.
ఇదంతా అమ్మ తుడిచేసిందండి. డాడీ ఆ మొక్కలు తీసుకొచ్చేయండి.
ఏమేమి మొక్క చెప్పవే, చెప్తే లైన్గా పెడతారు.
ఇంకా మామిడి మొక్కలే.
చాలా బాగుంది. అది బరువు ఉన్నాయి, నువ్వేం మొయ్యొద్దు, డాడీకి చెప్పావంటే నీట్గా
అవును,
కాదు, మామిడి మొక్కలన్నీ ఎదరకి పెడదాము, చిన్న చిన్నవన్నీ వెనక్కి పెడదాం.
పెడతారు, సరేనా?
అప్పుడు ఆ ప్లేస్
ఏదో చూద్దాం ముందైతే తేండి.
లేదు లేదు, మామూలువే పై వెనక్కి కట్టాలి.
ప్లేస్ సరిపోతుంది, అది హైట్ సరిపోదు.
ఇగో తుడిసిన తర్వాత ఈ పక్కన చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే ఒక్కొక్క పక్క ఒక్కొక్కసారి క్లీన్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు మామిడి మొక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదండి, అవి ఇక్కడ పెడతానికి ఇవి అడ్డు వస్తున్నాయి అనమాట. ఇవి మొత్తం తీసేస్తున్నాం ఇంకా. అంటే ఇప్పుడు దాకా నీ
మొత్తం అంటే ఓన్లీ ఇటు సైడ్ ఈ ఎల్లో షర్ట్ ఉంది కదా, ఇది ఒకటే ఓన్లీ ఒక సైడ్.
నీడ ఉంటుంది ఉంచండి అనేసేటప్పటికి కట్టారు తోళ్ళేసి, కానీ ఇప్పుడేమో అడ్డు వచ్చేస్తున్నాయి ఆ మొక్కలకి కాబట్టి తీసేస్తుంట. తీసేయమ్మా
ఏది కట్టలేదు ఇప్పుడు దాకా కట్టకుండా లేదు ఇక్కడ.
నేను ముందే చెప్పాను నీడ అవసరం అయ్యి అన్నావు.
మరి, నీడ లేకపోతే ఇదిగో ఇప్పుడు అయితే ఈ పాటికి అయిపోయి
ఏది అది ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కట్టేస్తే.
కట్ చేసి కట్ చేసి. ఇదిగోండి ఇప్పుడు ఎండ అయితే మామూలుగా లేదు, పైన బీభత్సంగా చూసారు కదా ఏ రకంగా ఉందో. ఇంక ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఎండాకాలం ఏ రకంగా ఉంటుందో ఆలోచించండి. మనకు ఇప్పుడు డి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. డి విటమిన్ వచ్చేస్తుందా ఇప్పుడే? ఇదిగోండి జస్ట్ వచ్చి పైకి హాఫ్ అన్ అవర్ అయిందా లేదా వాటర్ టెంట్ లేచిపోయింది చూసారా, టెంట్ తీసేయవలసి వచ్చింది.
కోళ్ళు పారుందండి. మన నెత్తి మీద పెద్ద భారం పెట్టాడు. అదిగో అది అటు పక్కకి ఇటు పక్కకి జరపాల్సి వస్తుంది. అదైతే అక్కడ పెట్టామా, ఇక్కడ అంతా ఖాళీ చేసాము. ఇప్పుడు ఈ ఈ పక్కన మొక్కలు చదరాలి. ఇప్పుడు ఇవి మంచానివండి. అంతకుముందు రెంట్కున్న వాళ్ళు విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు అనమాట, వద్దని. అంటే నేను పొయ్యి ఇక్కడ వెలిగిస్తున్నాను కదా, పొయ్యిలో పెట్టుకుంటానని అర్థమయ్యి ఇక్కడ పెడుతున్నాను అంటే పెట్టమన్నాను. ఇప్పుడు ఈ పక్కకి ఆ పక్కకి జరపడమే జరుగుతుంది. ఇప్పుడు ఇంకా విడివిడిగా చేసేయమంటున్నాను ఇవన్నీ కూడా, అంటే పొయ్యిలో పెట్టుకుందామని. ఇది ఆ మంచం అనండి. వాళ్ళకి అంటే నా ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. నేను పొయ్యిలో పెట్టుకుంటానని తెలిసి ఇదిగో ఇది కూడా వీటికై పీకేస్తున్నాము, ఎందుకంటే పక్కకు పెట్టేస్తే అప్పుడప్పుడు మంట పెట్టేసుకోవచ్చు కదా. ఇక్కడ రా, ఇక్కడ రా. మొత్తం అన్నీ మేకలేనండి, ఫుల్ మేకలు. అసలు చాలా డేంజర్. అదిగో చూడండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా మొక్కలు చేసి ఆ పక్కకి అయితే పెట్టేసాము. చాలా కొంచెం ఇబ్బంది. పైగా ఈ సుత్తులు ఒకటి లెగిసిపోతున్నాయి పైకి, ఎవరిని ఎత్తున పడుతుందో తెలియదు, అలా ఉన్నాయి, భయం వేస్తుంది.
అలసిపోయావా అమ్మా?
నీళ్ళలో కూర్చొని పెద్ద జడ్జిలాగా జడ్జి చేస్తుంది తప్ప అలసిపోయావా అమ్మా అంట. ఎండలు ఇప్పుడే ఎండ ఎలా ఉందంటే ఇంక ముందు ముందు చూడాలి మనకి. ఏది తట్టుకోలేం, వర్షాకాలం వర్షం తట్టుకోలేం, శీతాకాలం చలి తట్టుకోలేం, ఎండాకాలం ఎండ తట్టుకోలేం. ఇదేంటో అర్థమవుతుంది మనిషికి, అన్నీ ఇబ్బందే
మనిషి జన్మే ఇబ్బంది అమ్మా.
ఇబ్బంది కదా, నిజమే. చచ్చే మనిషి జన్మ ఏది తట్టుకోలేదు. ఈజీగా అన్నీ అప్పనంగా వచ్చేయాలి, ఈజీగా వచ్చేయాలి, సుఖంగా వచ్చేయాలి, దేమి ఇబ్బంది పడకుండా వచ్చేయాలి. ఇగో ఇలా ఏది తట్టుకోలేకపోతుంది, ఎండలోకి వస్తే ఎండ తట్టుకోలేకపోతుంది, ఇంట్లో ఉంటే చలి తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడికి అయితే ఈ పని పూర్తయినట్టేనండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ నుంచి అంటున్నాను మొక్కలు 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 అని, కానీ మొక్కల కన్నా ఎక్కువ పని అయితే ఉంది చెప్పాలంటే, అన్నీ సరి చేయవలసింది.
మొక్కలు.
మొక్కలే కదా ఈ పక్క నుంచి ఇక్కడ జాయిన్ చేసేద్దామని మా ఆయన్ని తీసి తెప్పించాను రమ్మని. ముందు మొక్కలు పెట్టేద్దరు కానీ చాలా బరువు ఉన్నాయి రండి రండి అని అంటే, వచ్చిన తర్వాత ఎంత పని ఉందో చూడండి. అవన్నీ కూడా క్లియర్ చేస్తేనే కానీ మళ్ళీ లేదంటే ఎప్పటికప్పుడు పని ఉన్నట్టే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
ఎప్పటికప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జరుపుకోవాలి.
మార్చుకుంటూ ఉండాలి. అదేదో ఒకసారి క్లియర్ చేసేస్తే పక్కకు పడి ఉంటే పొయ్యిలో పెట్టేసి కదా అది. అందుకని చేయించేస్తున్నాను అనమాట. టైం లేట్ అవుతే అయ్యింది.
ఇంకా అన్నీ కొట్టేసి పక్కన పెట్టేసారండి. ఇంకా అయిపోయింది, క్లీన్ చేసి ఇంకా మొక్కల పని స్టార్ట్ చేయాలి.
ఎన్నిసార్లు మొక్కలు పని స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అంటూనే ఉంటున్నాం. ఇవ్వండి మొక్కలు అయితే ఈ పక్కన పెట్టించేస్తున్నాం చూడండి. ఈ పక్కన అన్ని కొంచెం పెద్ద సైజు, ఆ పక్కన చిన్నవే పెడుతున్నాము. ఇవి మొన్న ఎండిపోయినట్టు అయిపోయినా కానీ చిగురించినవి చూసారా? ఇదిగోండి ఇప్పుడు మనకి ఉగాది ఎదర చక్కగా ఏపాకులు కానీ అవి కానీ అన్నీ కూడా రాలిపోయి మంచిగా పూత అనేది వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ మనకి మామిడాకులు అవి చిగురించింది. చాలా వెయిట్ ఉంటాయండి, అందుకనే ఇంకా మా వారిని అయితే ఆఫ్ చేసి ఇలా మొక్కలు పెట్టమన్నాం. అవన్నీ మేము లాక్కూడదు, ఆడవాళ్ళు అంతంత బరువులు మోయకూడదు కదా, అసలు చాలా డేంజర్ మోస్తే. ఎలా ఉందండి లైన్గా ఇటువైపు ఏమో ఇటువైపు అంతా పెద్ద మొక్కలు పెట్టేస్తుంట, ఆ పక్కనంతా చిన్నవి పెట్టేస్తుంట. కొంచెం ఇటువైపు పెద్దగా ఉంటే అందంగా అనిపిస్తాయి కదా అని చెప్పేసి ఇంకా ఆ గీత దాటి ఇటువైపు రావడానికి వీలు లేదని చెప్తా. ఇగో ఈ గీత అదంతా అటు సైడ్ అంతా మొక్కలకే వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మొక్కలు పెట్టడం అయిపోయిందండి ఇటు సైడ్ అంతా కూడాని. ఇంకా ఉన్నాయి ఆ పక్కనే ఉంచేస్తున్నాం కొన్ని, మరీని మొత్తం ఇటువైపు ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ మొక్కలు అయితే ఉన్నాయి చూపిస్తాను. ఇగో ఇంకా కొన్నే కదా ఉన్నాయి అని చెప్పేసి ఇవి గోడకు పెట్టచ్చు కదా ఇక్కడ అని చెప్పేసి ఇక్కడ ఉంచేసాను ఇలాగా. మరి అవి కొబ్బరి చెట్లు, అవి బొబ్బాయి చెట్టు, ఇంకా ఇక్కడ కొబ్బరి చెట్లు అవి ఉండిపోయినాయి కదండి, ఎందుకని ఇంకా అయిపోయినాయి అనుకున్నాము. ఇప్పుడు ఏమన్నా అడుగుతుందంటే మాదు, నేను ఆ లైన్ దాటి రావద్దు, ఈ లైను వద్దని చెప్పాను, కానీ ఈ లైన్ కూడా కావాలమ్మా నాకు మొక్కలన్నిటికీ అంటుంది. కాబట్టి ఇంకా ఈ లైన్లో కూడా మొక్కలు వచ్చేస్తాయి ఇప్పుడు. అంటే ఈ లైన్ కూడా ఇచ్చేస్తే మొక్కలన్నీ సరిపోతాయి మనకి, బాగుంటుంది అనేసి అంటుంది అనమాట.
కొబ్బరి చెట్టు అది కూడా వచ్చేసింది. బొబ్బాయి చెట్టు వెళ్ళిపోతుంది చూడండి అక్కడికి. బాగుంది కదా చక్కగా చెట్లు ఇలాగా. మొక్కల ఓనర్ గారు ఎక్కడ ఏది పెట్టాలో అక్కడ పెట్టించుకుంటుంది.
అరే ఊడిపో
మొక్కలు ఇక్కడ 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 అక్కడ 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 అంటుంది. దానిమ్మ చెట్టు కూడా తీసుకొచ్చేసామన్నమాట. ఈ లైన్ ఇవ్వగానే మొత్తం అన్నీ చక్కగా పేర్పించేసింది.
చెప్పను ఇలాగా.
కంపోస్ట్ నుంచి వచ్చిన ఎత్తబాంబు అండి ఇది. మాకు మొక్కలకి అది కూడా చాలా మంచిది అంటున్నారు కదా, ఇప్పుడు అందులో వేస్తాము. ఇక్కడ కంపోస్ట్ డబ్బా తీస్తే అది కనపడింది అనమాట. ఎలా తిరుగుతుందో చూడండి. ఏం ఆర్డర్ పెట్టామమ్మా Sai?
Mutton biryani family pack.
Mutton dum biryani అంటండి, ఫ్యామిలీ ప్యాక్. ఇదిగోండి ఆర్డర్ పెట్టేశాడు.
నా ఫోన్ తెచ్చావా?
ఎంత అమ్మ ఇది? ఎంత?
మనకి అది ఆన్లైన్లో సిక్స్ ఫార్టీ ప్లస్ ఛార్జెస్తో seven hundred, offer hundred rupees off వచ్చింది, ఫైవ్ నైంటీ వన్కి వచ్చింది.
Five ninety one. మొన్న మటన్ దమ్ బిర్యానీ తినాలని ఉందనేసి తీసుకెళ్ళారు కదా అక్కడికి. నేను అక్కడ సరిగ్గా తినలేదు, వాళ్ళు సరిగ్గా పెట్టలేదు అనమాట. ఇంకా కోరిక అలా ఉండిపోయింది. అలా రెండు మూడు సార్లు అన్నానని ఇదిగో ఇప్పుడు ఆర్డర్ పెట్టాడు అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. Family pack dum mutton dum biryani taste చూడాలి. ఎన్ని పీసులు ఇచ్చాడో ఏంటో. మొన్న నాలుగు వందలకి కొంచెం ఇచ్చాడురా. ఇది ఏంటిది ఇప్పుడు? ఇది ఎంతది?
అది వాళ్ళు మొత్తం దోసేస్తున్నారు.
ఇది
ఫ్రస్ట్రేషన్.
మొన్న చాలా తక్కువ వచ్చిందండి. ఇప్పుడైతే చక్కగా మొత్తం ఫ్యామిలీ మొత్తం తినచ్చు అంత ఉంది. కాకపోతే ఇది ఆరు వందలే. ఇదిగోండి మటన్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఏంది పీసులు?
మొన్న అసలు
బాగుందా?
అబ్బా మటన్ టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది.
లేదు. ఈ బ్రాంచ్ మీద బ్రాంచ్లు పెడుతున్నారు వీళ్ళు.
అబ్బా చాలా బాగుంది. టేస్ట్ తెలియలేదు మొన్న అసలు. ఇదిగోండి మొత్తం సదిరేసాము. ఇప్పుడైతే ఓన్లీ ఇంకా కడగటం అన్నదే ఉందన్నమాట. ఇక్కడ మొక్కలు అవి పెట్టేసామా. ఇదిగోండి నిన్న సామానం అంతా ఎలా పడితే అలా ఉంది కదా, అదంతా ఎట్లకై పేర్చి ఇంకా అక్కడక్కడ ఉన్నట్టు కనపడుతుంది కానీ అన్నీ సదిరేసినట్టే. ఇప్పుడు ఇది కూడా శుభ్రంగా కడిగేయటమే. ఇంకా ఇక్కడ ఇదిగోండి మెట్లు, ఈ మెట్లు కూడా ఇవన్నీ కూడా కడిగేసేయాలి.
అంతా మొత్తం క్లీన్ చేసి కడిగేస్తున్నామండి. కొంచెం మురికి ఎక్కువ ఉందని బట్టల బ్రష్ తోటి ఇలాగా తోమేస్తున్నా. ఇదిగోండి చూసారా ఎంత మురికి వచ్చిందో. తోమిదంతా శుభ్రంగా చాలా మురికి ఉంది.
మురికంటే మట్టి, మ- అది మొక్కలవే మట్టి కదా.
మట్టి మొక్కలు అవన్నీ తీసేసాం కదా ఇక్కడ అవన్నీ.
ఆ మూల కూడా మొక్కలు ఉండేవి, అట్లా మట్టి అన్నమాట.
అయ్యో ఇదిగోండి శుభ్రంగా మొత్తం కడిగేసాము ఇదంతా కూడాని. చూసారా? ఇప్పుడు నైట్ టైం ఎంత అవుతుందండి? ఇప్పుడు
Seven nine.
Seven అయ్యింది కడగడానికి. ఇంకా నేను అదే లోపల ఇంకా ముగ్గేయలేదు రూమ్లోను, అవన్నీ చేయాలి, ఇంకా వర్క్ ఉంది. సో బాబోయ్ దోమలు కూడా కుట్టేస్తున్నాయి బయట అయితే. ఇప్పటికీ పని అయితే పూర్తి అయిపోయిందండి, కడగటం, బయట అంతా శుభ్రం చేయడం పూర్తి అయిపోయింది.